Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ధరలు అయితే కనుక దారుణంగా పడిపోయినాయి ఫ్రెండ్స్. చాలా రేట్లు రేట్ల వరకు అయితే రే ధర అనేది లేదు. ఎంతవరకు ఉన్నాయని తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్, ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పదిహేడో తారీఖున డిసెంబర్ నెల. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్ పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు నిలిచినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట పది నుంచి నూట తొంభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ టమాటా ధర నూట తొంభై టాప్ రేట్. చూసారు కదా ఎంత దారుణంగా తగ్గిపోయినాయో. అలాగే కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో కూడా త్రీ గ్రేడ్ కాయలు పదహైదు కిలోల బాక్సులే అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ అరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే నూట పది నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్ రెండు వందల టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, కలికిరి కలకడకి ఏమీ తేడా లేదు. చాలా అంటే చాలా వరకు రేట్లు అనేది పడిపోయినాయి. ఇంకా మదనపల్లి మార్కెట్లో ఎలా ఉంటుందో చూడాలి. తర్వాత రేట్లు కానీ ఏదైనా పెరిగితే కనుక నేను మరొక వీడియోస్లో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ధరలు అయితే ఇలా ఉన్నాయి. కలికిరి మార్కెట్ ఏలంపాటు జరిగి చాలాసేపు అయింది. ఇంకా ఏం పెరుగుతాయి ఇంకేమో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.